మీరు ఎప్పుడు బట్టి చెప్తున్నా అద్భుత ప్రకారం పనిచేసింది తెచ్చుకోండి బాధ్యత తీసుకున్నప్పుడు బాధ్యత నెరవేర్చాలి మీరంతా తమాష అను పోతుంది ठ��� नाजस भूडब రెండు వేల రెండు వేల ఐదు ఎన్ కరేజ్ చేశారు వాటి ఇన్స్ట్రక్షన్స్ ఫర్ ది అడ్మినిస్ట్రేషన్ నువ్వు డిప్యూట్ చేసినప్పుడు లోకల్ కంజెషన్ లేదు సార్ లోకల్ కంజెషన్ లేదు సార్ వాళ్ళు ఉన్నారు బట్ వదిలేటప్పుడు మాత్రమే అది కంట్రోల్ సార్ ఇక్కడ లోకల్ ఒకసారి ఇక్కడ ఇదే న్యూ ప్లేస్ కదా న్యూ ప్లేస్ తీసుకొచ్చి పెట్టినప్పుడు యూ మస్ట్ మరి ఎక్కడ ఎక్కడ అమలు చేశారు మీరు ఎవడైతే ఒక ఆఫీసర్ ఇక్కడ పంపిస్తారో చెప్పి పంపిస్తారు కదా అవన్నీ రిటర్న్ గా ఇచ్చారా ఏమిచ్చా కాపీ నాకు మీడియా ట్రెండ్ ఒక పక్క రండి ఆ మీరు కూడా పోలీసు ఒక పక్క రండి చూడండి అండి ఎందుకు మీరు ఇవన్నీ చేస్తారు ఇట గేట్ ఉంది గేట్ పోలీస్ అక్కడ దగ్గరలో ఉన్నది తీసారు దగ్గరలో తీసారు దగ్గర నీకు ఇంతమంది క్రౌడ్ ఉన్నప్పుడు నువ్వు గేట్ మెయిన్ నీకు హ్యూమన్ సైకాలజీ అర్థం చేసుకున్నా హ్యూమన్ సైకాలజీ ఏంటి దర్శనానికి పోవాలి టికెట్లు కావాలి అందుకు వచ్చి వెయిట్ చేస్తున్నారు ప్యానిక్ గా ఉంటారు అర్జెన్సీ వచ్చింది అనౌన్స్మెంట్ చేయాలి

ఉన్నప్పుడు ఏ టైంలో జరిగింది ఆ టైం కూడా ఉంది అన్ని వరకు ఆ టైంలో జరిగినప్పుడు అంబులెన్స్ పెట్టారు అంబులెన్స్ ఎక్కడైతే పెట్టారు గేట్గా ఆ పెట్టారు ఇంకేం కాబట్టి ఆట బాధ చదువు ఎన్ని గంటలకు చనిపోయిన తర్వాత ফাইছ আমুক একো মানুহ বাৰু আন আছে আমবুলে ইয়াত ফাৰ্টি 840 227 820 मानके स्टैम्पेड జరిగిన ತర్వాత 15 ಮಿನಿಟ್ಸ್ ಪಕ್ಕಿನ ಫೋಟೋ ಲಗನ್ ಬೈಕ್ ಟೀಕನ್ ಡ್ರೈವರ್ ಇಕೇಡ್ ಇನ್ಸೋಜೆ ಟೆಕ್ನಿಕ್ ಯಾಕೋಜಾ ಇಕ್ಕರ್ನಾ 227 845 ಟು ಒಂದು ಫೋಟೋ ड्रैवरेंट फोन फोन लेगा पूर्व फूँ वो गो